కొడతారు. ఇప్పుడు నేను కొబ్బరికాయ చెప్తా. కొబ్బరికాయ ఎట్లుంది? దీని మీద ఏమున్నాయి? పీసులు ఉన్నాయి. కొబ్బరికాయ చుట్టూ పీసులు ఉన్నాయి. అంటే ఇవి ఉంటే మనం కొబ్బరికాయ కొట్టలేము. కొబ్బరికాయ కొట్టి లోపల ఉన్న కొబ్బరి తెల్లదనాన్ని ఆ నీటిని తాగలేము. ఫస్ట్ దీని మీద ఉన్న బూరు, ఈ పీచు ఏదైతే పీకేస్తామో ఆ పీచు మన లోపల ఉన్న ఏంటి గుణాలు పట్టుకొని ఉన్నాయి. జన్మ జన్మాంతరాలు వచ్చిన జంతు లక్షణాలతో పట్టుకొని ఉన్నాయి. ఒక మనిషికి ఉండాల్సిన ఏముంటాయి? అన్ని గుణాలు ఉంటాయి. క్రూరమైన గుణాలు ఉంటాయి. చెడు బుద్ధులు, చెడు ఆలోచనలు, అధర్మము, ఈర్ష, కుళ్ళు, ద్వేషం, అరిషడ్ వర్గాలు, కామము, క్రోధము, మోహము, మదము, మాత్సర్యము, ఇవన్నీ పట్టుకొని ఉన్నాం. ఇదే పీస్. దీనికి ఇది పెద్ద కొబ్బరికాయ, దీనికి ఇంత పీసు పట్టుకొని ఉంది. ఈ పీసుని మనం పీకేయాలి. ఎందుకంటే కొబ్బరి లోపల ఉన్న కొబ్బరి చూడాలి, దాని లోపల ఉన్న నీళ్ళు తాగాలి. అంటే ఈ పెద్ద దేహం అనే కొబ్బరికాయకి పీసు అంటే ఈ గుణాలన్నిటిని పీకి పారేయాలి. ఇట్లా పీకేసిన తర్వాత టెంక కనిపిస్తుంది. అన్ని గుణాలన్నీ పోయినాక ఒక గుణం ఉంటుంది, అహం అని ఉంటుంది. నేను, నాదే కావాలి, నాకే కావాలి, అన్ని నాకే ఇయ్యండి, నాదే నెగ్గాలి, నాకు కావాలి, నాకు కావాలి, పక్కనికి వంచమిగా అహం ఉంటుంది, అహంకారం ఉంటుంది. ఆ అహమే ఈ పెంకు. గట్టిగా ఉందా? వస్తుందా? వస్తుందా? ఈ అహం ఉంది చూడు, ఈ పెంకు ఉంది చూడు, అది అహంకారం అంత గట్టిగా ఉంటుంది, వద్లది. అహంకారాన్ని ఏం చేయాలి మనం? భగవంతునికి ఫట్టుమని కొడతాం, ఇట్లా కొడతాం. అంటే నా లోపల ఉన్న అహాన్ని నీకు అర్పిస్తున్న తండ్రి, నీ దగ్గరకు వచ్చినప్పుడు అహం పెట్టుకుని నేను తోపు, నేను గ్రేటు అనుకుని భగవంతుని దగ్గరకు వస్తారు ఎవరైనా? లేదు. ఎప్పుడైతే కొబ్బరికాయ పట్టుకొని ధూపము ఇవన్నీ, ఈ దీపం వెలిగించి, ఈ ధూపం వేసి, అరటిపండ్లు, ఈ పువ్వులన్నీ ఎందుకు కట్టుకుంటున్నావు? భక్తి భావంతో వచ్చినాం. నా లోపల ఉన్న అహాన్ని, దీనికి అహాన్ని చిహ్నంగా చేస్తారు, చూపిస్తారు మన పూర్వీకులు. దీన్ని అహాన్ని ఎట్లా కొడుతున్నామంటే బద్దలు కొట్టేస్తున్నాం, వేసి కొడుతున్నాం. అంటే మన లోపల ఉన్న అహం పోతుంది. పోయినాక ఏమైతుంది? దేవుడి దగ్గరకు వచ్చినాక చెడు ఆలోచనతో రాము. మనం గుడికి వస్తే మంచి ఆలోచనలు వస్తాయి. ఆ గంట ఓంకారం, గంట సౌండ్ తోటే అన్ని పారిపోతాయి. మన లోపల ఉన్న దుర్గుణాలు, చెడు బుద్ధులు, ఆలోచనలు అన్ని గంట సౌండ్ తోటే పారిపోతాయి. అట్లా ఈ కొబ్బరికాయ కొట్టినాక మనకేం కనిపించింది? ఇట్లా కనిపించింది. కొబ్బరికాయ కొట్టినాం, కొట్టంగానే ఏమొచ్చింది? ఇలాకెళ్ళి తెల్లటి స్వచ్ఛమైన ఇది పరమాత్మ. అంటే మన లోపల అహంకారం ఎప్పుడు నశిస్తుందో భగవత్ సాక్షాత్కారం అప్పుడైతుంది. ఇదేంది? భగవంతుడు. దీంట్లో ఉన్న జలం ఏంది? జ్ఞానం. ఎప్పుడైతే భగవంతుని చూసినామో, ఈ తెల్లటి ప్రకాశాన్ని చూసినామో, అప్పుడు మనకు జ్ఞానం వస్తుంది. ఆహా, ఇదా భగవంతుడు అంటే, దేవుడు అంటే ఇదా అని అప్పుడు జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం మనం ఏం చేస్తున్నాము? తాగుతున్నాం. ఇట్లా తాగి ఆస్వాదిస్తున్నాం. ఏమని? తీర్థం. ఏమంటే గురు పాదోదకం పీత్వా పునర్జన్మన నశ్యతే అని. అంటే అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సర్వ పాప క్షయకరణం శ్రీ శివయ్య పాదోదకం పావనం శుభం అన్నట్టు తాగినట్టు ఈ తెల్లటి పరమాత్మ ప్రకాశాన్ని చూసినాక అందులో ఉన్న శుద్ధోదకం, శుద్ధ జలం ఏది ఉందో అది జ్ఞానం. దాన్ని మనం ఇట్లా పోసుకొని ఆస్వాదించి తాగుతాం. మనకి ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో, జ్ఞానం భగవంతుని చూస్తాం. ఈ తెల్లటిది ఎట్లా చూసినా మనం అహం పోగొట్టుకోవాలి ఫస్ట్. అహం పోతేనే మనకు భగవంతుడు సాక్షాత్కారం అవుతాడు. భగవంతుడు సాక్షాత్కారం అయినాక మనకి ఏముంది, ఇలా జ్ఞానం వస్తుంది. జ్ఞానం అనే తీర్థాన్ని తాగి మనం జ్ఞానవంతులం అవుతాం. లోపల భగవంతు సాక్షాత్కారం అయినప్పుడు, పరమాత్మ స్వరూపాన్ని ఎరిగినప్పుడు, మన జ్ఞానం వచ్చినప్పుడు శుద్ధోదకం అంటే ఆ జ్ఞానం సమక్షంలో ఏం చేస్తాం? మంచిగా బతుకుతాం. నేను అంటే తన్మయత్వం పొందుతాం. నేను తాగేసిన అదే జ్ఞానరసం అంటారు దాన్ని. జ్ఞానరసం, జ్ఞానరసం తాగాలి, భగవంతుని చూడాలి, జ్ఞానరసాన్ని తాగాలి, నిత్యం జ్ఞానరసం తాగుతూ దాంట్లో రమించాలి. ఎక్కడ చూసినా పరమాత్మ. నువ్వు ఏ పనులైనా చేయి, ఏ పనులైనా చేయి, చదువు ఏదైనా చేయి, తిను, ఊరుకో, చుట్టాల దగ్గర ఉండు, ఏడికైనా ఏమైనా చేయి, కానీ ఇడవద్దు, భగవంతుని ఇడవద్దు. అదే జ్ఞానరసం నిత్యం తాగుతూ ఉండాలి, పరమాత్మని పట్టుకునే ఉండాలి. అంటే ఏం చేసినా ఈశ్వర అర్పణం, ఏం చేసినా శివ అర్పణం, తిన్నా శివ అర్పణం, గురు అర్పణం. శివుడే గురువు, శివాయ గురువే నమః అన్నాం. శివుడికి పూజ చేసినాం కాబట్టి ఆయననే మనకు ఒక గురువుని పంపించి మనకి సాధన చేసి, ధ్యానం చేసి, జపం చేసి ఆయనను తెలుసుకుంటున్నాం. అంటే ఆయనకు పూజ చేస్తే ఆయననే ఎట్లా చూపించాలని చెప్పేసి సర్కిల్ ఇది. ఆయన ఏం చేసిండు? నువ్వు వచ్చి ఆయనకు పూజ చేసినావు. ఆయన ఏం చేసిండు? నువ్వు భక్తితో చేసినందుకు, అయ్యో నాకు వైష్ణవి మంచి పూజ చేస్తుంది, నేను ఉన్నా అనే నమ్మకంతో పూజ చేస్తుంది కాబట్టి లేదు లేదు నేను ఎట్లున్నానో ఆమె చూపించాలి. శివయ్య ఉన్నాడని చేసినావు కదా, ఉన్నాడని చేసినందుకు శివుడు ఏం చేశాడంటే నువ్వు నమ్ముకున్న భగవంతుణ్ణి నిజంగా ఉన్నాడని నమ్మకం విశ్వాసంతో పూజ చేస్తే ఆ శివుడే నీకు గురువును ప్రసాదిస్తాడు. ఆ భగవంతుడు అంటే నువ్వు ఏ రూపాన్నైనా పట్టుకో, విష్ణువునన్నా పట్టుకో, లక్ష్మీమాతనన్నా పట్టుకో, ఏ భగవంతునన్నా పట్టుకో, కానీ ఆయన ఉన్నాడు అనే నమ్మకంతోనే పూజ చేయాలి. పూజ చేస్తే అప్పుడు నీకు ఆహా నన్ను చూడాలనుకుని తాపత్రయపడుతున్నావు కదా బిడ్డ, సరే నీకు గురువుని ఇస్తా అని గురువుని ఇస్తాడు. గురువు ఇచ్చినప్పుడు ఆ గురువు ఏం చెప్తాడు? నువ్వు భగవంతుని చూడాలనుకుంటున్నావా బిడ్డ అని భగవంతుని దగ్గర ప్రయాణం చేసే మార్గం చూపిస్తాడు. నువ్వేం చేయాలి? ప్రయాణం చేయాలి, అంటే జపము ధ్యానం చేయాలి. అప్పుడు నీకు ఇల్లున్న భగవంతుడు నీకు అనిపిస్తాడు. మళ్ళీ ఈ సర్కిల్ ఇక్కడ నుంచి పూజ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి వచ్చి మళ్ళీ ట్రయాంగిల్ ఇది. అర్థమవుతుందా? భక్తి ప్రయాణమైంది, గురువు, భక్తుడు, మళ్ళీ భగవంతుడు. ఇది ట్రయాంగిల్, విశ్వం మొత్తం త్రికోణం. ఇప్పుడు అర్థమైందా? కొబ్బరికాయలు అంతా ఉంటుంది. మన లోపల ఉన్న అహంకారం అవన్నీ పీసులన్నీ పీకి పడేయాలి. ఒకటి అన్ని పెట్టుకొని అన్ని గుణాలు పెట్టుకుంటే భగవంతుడు కనబడడు. అన్ని గుణాలు తీసేయాలి, అహంకారాన్ని కూడా బద్దలు కొట్టాలి. మన లోపల ఉన్న అహంకారం పటాపంచలు చేసేయాలి. అప్పుడు ప్రత్యక్షమవుతుంది. ఇక్కడ ప్రత్యక్షమైనప్పుడు మనకు జ్ఞానం వచ్చేస్తుంది. జ్ఞాన గ్రంథి ఓపెన్ చేయాలి.
కానీ కొంతమంది ఇట్లా వలిగితే మంచి అవుతుంది, అట్లా వలిగితే చెడు అవుతుంది.
అట్లా అది ఏంటంటే ఆడరాక పాతగజ్జలు అంటారు. భగవంతుని పొందాలి అనుకుంటే అది ఎట్లా పలుకుతే ఏం లాభం? పలగాలి, ఇది మెయిన్ పలగాలి.